ఫోన్ చేస్తే చాలు నిమిషాల వ్యవధిలో ప్రమాద స్థలాలకు చేరుకునే 108 వాహనం మరింత ఆధునికత సంతరించుకుంటోంది. అత్యవసర వైద్య సేవలు అందించే పరికరాలు 108 వాహనంలో లేకపోవడం వల్ల ఆసుపత్రికి తీసుకువెళ్లే సమయంలో సరైన సేవలందక క్షతగాత్రులు, రోగులు ప్రాణాలు కోల్పోయేవారు. దీని నివారణకు ప్రభుత్వం 108 వాహనాలకు ఆధునిక పరికరాలు సమకూర్చుతోంది. వీటితో రోగులకు అందబోయే అదనపు వైద్య సేవలపై కథనం.
ధనవంతులు పేదలనే తారతమ్యం లేకుండా ప్రమాద అత్యవసర సమయాల్లో అక్కున చేర్చుకుని ప్రథమ చికిత్సతో పాటు సకాలంలో ఆసుపత్రికి చేర్చే 108 వాహన సేవలు మరింత మెరుగుపడనున్నాయి. 24 గంటల పాటు సేవలు అందిస్తున్న 108 వాహనాలను మరింత పటిష్టం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 33 కోట్ల వ్యయంతో రాష్ట్రంలోని 248 వాహనాల్లో ఆధునిక వైద్య పరికరాలు ఏర్పాటు చేస్తోంది. దీంతో 108 అంబులెన్సులు సంచార మినీ ఐసీయూలుగా మారనున్నాయి.
కొత్తగా defibrillator, ventilator, pulse oximeter, suction apparatus, patient monitor, oxygen cylinders, portable oxygen cylinder, auto లోడర్స్ని state మొత్తం మీద 108 అంబులెన్సెస్లో ఈ ఎక్విప్మెంట్స్ అన్నింటిని కూడా ఇంట్రడ్యూస్ చేయబోతా ఉంది. వీటి వల్ల ఇంతకు ముందు కంటే కూడా ఇంకా ఎంతో ప్రతిష్టంగా ఏ ఎమర్జెన్సీకి మనం ఏ ఎక్విప్మెంట్ వాడి పేషెంట్ని ఎలా సేవ్ చేయాలి అన్నది ఆల్రెడీ మన అంబులెన్స్లో పనిచేసే టెక్నీషియన్స్కి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
108 వాహనాల్లో అత్యాధునిక పరికరాలు అందుబాటుతో రవాణా సమయాల్లో మరణాల శాతం మరింత తగ్గే అవకాశం ఉన్నట్లు వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మల్టీ ఛానల్ మానిటర్ అంటే దీంట్లో ఈసీజీ, పల్సు, బీపీ వంటి పారామీటర్స్ రికార్డ్ చేయడం వల్ల ఒక వ్యక్తికి గుండెపోటు వచ్చినట్లయితే అంబులెన్స్లో ఉండే పారామెడిక్ గుర్తించి సరైన మందును అప్పటికప్పుడే ఇచ్చినట్లయితే ఆయన ప్రాణాలను సేవ్ చేసేందుకు ఉపయోగపడుతుంది. అంటే మాతా శిశు మరణాల సంఖ్య అధికంగా ఉన్నాయి. వాటిని తగ్గించేందుకు ఇక్కడ పోర్టబుల్ ఆక్సిజన్ కూడా ఒకటి అరేంజ్ చేశారు. యాక్సిడెంట్లు అయిన వాళ్ళకి ఇక్కడ గొంతులో ఉమ్మి గడ్డ కట్టినప్పుడు సక్షన్ ఆపరేటర్స్ అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పాయిజనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా కొంచెం సక్షన్ చేసినట్లయితే ఇమ్మీడియట్గా వాటి ఎఫెక్ట్ తగ్గి హాస్పిటల్కి వచ్చే లోపలే వాళ్ళు సేవ్ అయ్యేదానికి ఉపయోగపడుతుంది.
4 లక్షల కిలోమీటర్ల లోపు తిరిగిన వాహనాలకు ఆధునిక పరికరాలు అమరుస్తుండగా 4 లక్షల కిలోమీటర్ల పైబడి తిరిగిన వాహనాల స్థానంలో కొత్తవి కొనుగోలు చేస్తున్నారు.